ఇక పేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ తూర్పు క్యాంపు కార్యాలయం ప్రాంగణంలో అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. మొత్తం మూడు వందల అరవై ఏడు మంది లబ్ధిదారులకు మూడు కోట్ల అరవై ఏడు లక్షల నలభై రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మంత్రి కొండా సురేఖ పంపిణీ చేశారు. పేద ప్రజల సహాయార్థం కాంగ్రెస్ ప్రభుత్వం పాటుపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కలెక్టర్ సత్య శారదాదేవి, అడిషనల్ కలెక్టర్ భాగ్యలక్ష్మి, ఎంఆర్ఓలు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
చేయించుకొని అబ్బాయి ఈ అబ్బాయికి ఇప్పుడు మనం ఇప్పిస్తా ఉన్నాం. Thank you. ఆపడం వల్ల కొంచెం ఆలస్యమైందమ్మా, ఏమీ అనుకోకండి. మరి ఈరోజు ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే గత ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి కార్యక్రమం ప్రారంభించినప్పటికీ లాస్ట్ వాళ్ళు ఎలక్షన్స్ ముందు చాలా కాలంగా ఆ చెక్స్ ఇష్యూ చేయడం ఆపేశారు. ఆ తర్వాత మరి మా గవర్నమెంట్ వచ్చినాక, నేను గెలిచిన తర్వాత ఇక్కడ ఎంఆర్ఓల ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు షాదీ ముబారక్, పదివేల ఐదు వందల అరవై ఐదు మంది కళ్యాణ లక్ష్మి వాళ్ళందరికీ కూడా చేశాము. ఈ రోజు కూడా ఇప్పుడే మన ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా మూడు వందల అరవై ఏడు మందికి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెప్పులు చెక్కులు ఇవ్వడమే కాకుండా సీఎం శాంక్షన్ చేసామంటే అంటే వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. ఇప్పుడు మాకు అడ్రస్ కూడా కొంతమందికి తెలియట్లేదు. ఇప్పటి వరకు ఆరుగురు ఏమో వచ్చారట. మిగతా వాళ్ళను కూడా దొరకబట్టి వాళ్ళు ఇల్లు మారొచ్చు, ఎక్కడికన్నా ఊరు మారొచ్చు. ఇప్పుడు శాంక్షన్ అయినాయి వాళ్ళకి, అవి కూడా వాళ్ళ కుటుంబానికి అందజేసే కార్యక్రమం ఎంఆర్ఓ గారు తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.